Hi friends, welcome welcome back to my channel. మా ఫ్రెండ్ జోసెఫ్ గాలి వేస్తున్నాడు. వచ్చామండి గంట క్రితం వస్తే ఒక ఆరు గుర్రలే పడ్డాయి. అవి నేను మీకు చూపెడతాను ఫ్రెండ్స్. దీంట్లో ఉన్నాయి ఆరు గురకలు. మా ఫ్రెండ్ గట్టిగా మూడేసాడు ఫ్రెండ్స్. ఉల్లిపాయ సంచితో ప్యాకింగ్ చేశాడు ఫ్రెండ్స్ చేపల్ని. కాపాడకూడదని ఎవరికి. అడుగు గాలి వేస్తున్నాడు ఫ్రెండ్. గంట క్రితం వస్తే ఆరు గుర్రలు పడ్డాయి ఫ్రెండ్స్. అంతకుమించి ఏం పడలేదు. చూడండి ఇంకా వేస్తున్నాడు, ఇంకా వస్తాయని. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. పన్నెండింటికి పడతలేదు ఫ్రెండ్స్, ఏం పడతలేదు గురకలు. మేము వెళ్ళిపోదామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. జోసెఫ్ జోసెఫ్ మిట్ట మధ్యాహ్నం పన్నెండు అయిందండి. పన్నెండింటికి పడతలేదు గురకలు, తక్కువగా పడుతున్నాయి. గంటకు గురక పడుతుంది. ఎండ మట్టికి మామూలుగా లేదు ఫ్రెండ్స్, పూర్తిగా ఎండ కాదు. చెవట్లు పట్టేతని మా ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్కి చెవట్లు పట్టేతనాయి అండి. అతనాడు కానీ ఒక్క గురక రా రాట్లా. ఇందాకడైతే ఆరు గురకలు లాగాడు.
చెప్పు చెప్పు తిరుగు హాయ్ చెప్పు. ఇదంతా కొలేరండి. ఇది కొవ్వాడ లంక లంక మీదండి. ఇది ఇది మొత్తం కొలేరు. ఇది ఇదేమో ఏలూరు కైకలూరు వెళ్ళే రోడ్డు అండి. ఇది మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. పడతలేదు ఫ్రెండ్స్, మధ్యాహ్నం పన్నెండు అవుతుంది కదా, పడతలేదు. ఎక్కువసేపు ఒక పావు గంట అరగంట చూసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. లాగాడు ఫ్రెండ్స్ గురక ఎట్టకేలకు. అదిగో ఫ్రెండ్స్ పడింది. ఎట్టకేలకు గురక లాగాడు ఫ్రెండ్స్. ఆరు ఆరు గుర్రలు పడ్డాయి, ఇది ఏడో గురక పడ్డది. చూడండి, ఉన్న గుర్రలు కూడా చూద్దాము. సార్ చీపెడతాడు మా జోసఫ్, మా ఫ్రెండ్ చీపెడతాడు పడిన గురకలు. చూడండి ఫ్రెండ్స్, తిరిగి తిరిగి నీళ్ళు ఆ ఏడు గుర్రలు చేపెట్టా చేపెట్టి చేపెట్టి అలా ఉన్నాయి సైజు. చూడండి ఫ్రెండ్స్,
మీరా ఉండిపోయి పడతాయా?
ఉమ్, ఉమ్.
ఎతవా
నేనేం లే, నేనేం లే, పని నువ్వు లాగు.
ఉంటావా? ఒక గంట అరగంట ఉంటావా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ? రా, ఒక అరగంట ఉంటావా?
ఉమ్, ఉమ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, bye friends, ఉంటా.